And ఈ సినిమాకి పనిచేసిన వాళ్ళందరికీ, the director Satish, you are really lucky to be to be directing this film in this banner, and I wish everyone, the whole team, all the best. Thank you very much.
Raj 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 ఒక క్వశ్చన్. ఈ సినిమా త్రీ జనరేషన్స్ మీద బేస్ చేసుకొని, అలాగే పెళ్ళి అనేది లైఫ్లో ఎంత ఇంపార్టెంటో దాని మీద బేస్ చేసుకొని రన్ అవుతుంది కాబట్టి మీకు ఇప్పట్లో ఏమైనా ఆలోచనలు ఉన్నాయా మ్యారేజ్ చేసుకునే?
యాక్చువల్లీ మీరు అనుకున్న it's not just about marriage and it's about family. There's a lot more in this film. There so there's a lot more in this film అండి. Uh, చిన్న చిన్న ఎమోషన్స్ కానీ అవి చాలా వాటికి ఇంపార్టెన్స్ ఉంది సినిమాలో. అండ్ మ్యారేజ్ నాకు ఇంకో త్రీ ఇయర్స్ దాకా ఆలోచన లేదు. అంటే మీకు పెళ్ళి ఉండకపోతే వెంటనే ఆలోచన ఉండేది, అయిపోయింది కదా. సో అంతే ఆల్మోస్ట్.
కాదు, you fell in love with Anupama Parameswaran అన్నారు.
Basically the character in Premam, the original, అది కూడా మెన్షన్ చేశాను అందుకే.
Thank you Raj, wishing you happy married life. ఎప్పుడు జరిగితే అప్పుడు పడుంటుంది, పెట్టేసుకోండి. ఓకే రాజ్, రాజ్ మనం పెళ్లి గొడవలో పడి ఇలా ఒకసారి రండి. ఈ పెళ్ళి అనేది ఉంది కదా, పెళ్లిలో పడితే మనం మిగిలినవన్నీ మర్చిపోతాం అనడానికి ఇదే తార్కాణం. మీరు వచ్చింది సాంగ్ లాంచ్ చేయడానికి.
Second song launch.